భద్రాచలంలోని భగవాన్ దాస్ కాలనీలో ఏర్పాటు చేసిన అమ్మవారి మండపంలో అమ్మవారిని బుధవారం అన్నపూర్ణ దేవిగా అలంకరించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో చిన్నారులు భరతనాట్య నృత్య ప్రదర్శనను నిర్వహించారు. నటరాజ క్లాసికల్ డాన్స్ ఇన్స్టిట్యూషన్ నాట్యాచారిణి లక్ష్మీ నిఖిత ఆధ్వర్యంలో నిర్వహించిన నృత్య ప్రదర్శనలో చిన్నారులు పాల్గొని నృత్యాలతో భక్తులను అలరించారు. 4 ఏళ్ల వయసు నుండి 8 ఏళ్ల వయసు కలిగిన చిన్నారుల నృత్యాలకు భక్తులు ముగ్ధులయ్యారు. నృత్యాలు చేసిన చిన్నారులు హాసిని, కృత్తిక, కార్తీక, దీక్ష, తనుశ్రీ, వేక్షిత, తనూజ, దీక్షిత, ప్రహాసిని, అముక్త మాల్యద నృత్య ప్రదర్శనతో అలరించారు. చిన్నారులను శాలువాలతో భక్తులు, కమిటీ సభ్యులు సత్కరించారు. చిరు బహుమతులను అందించారు. కాగా ఈ నెల 26వ తేదీన ఆలయ ప్రాంగణంలో ముగ్గుల పోటీలను భగవాన్ దాస్ కాలనీలో ఏర్పాటు చేయనున్నట్లుగా నిర్వాహకులు తెలిపారు. ఈ యొక్క ముగ్గుల పోటీల్లో శుక్రవారం ఉదయం 10:30 మొదలవుతుందని తెలిపారు. భద్రాచలం భగవాన్ దాస్ కాలనీ మాజీ ఎమ్మెల్యే కుంజ సత్యవతి స్వగృహం సమీపంలో ఉందని పేర్కొన్నారు. ముగ్గుల పోటీల్లో పాల్గొని గెలిచిన వారికి బహుమతులు ఉంటాయని కమిటీ సభ్యులు ప్రకటించారు. కార్యక్రమంలో కుంజ ధర్మ, భూక్య రంగా, ముగుడ హరినాథ్, షేక్ సిరాజ్, ప్రియా నాగేశ్వరరావు, సుదర్శన్, రామాచారి, సున్నం భూలక్ష్మి, తెల్లం సునీత, స్వరూప, సుశీల, లీలావతి, ప్రియాంక, రమణమ్మ, కృష్ణప్రియ, ఉషా, వాణి, రమణ, కమల, యశోద, మీనా, గణేష్, మహేష్, సంతోష్, హరికృష్ణ, గోపాలకృష్ణ, లత, రమ్య, జయ, మణి, భక్తులు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి మహాగణపతిం, మనసా స్మరామి.